హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను అనమాట. మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఈరోజు సాటర్డే కదా, అందుకనేసి మొత్తం బెడ్షీట్స్ అయితే ఉతుకుతాను అనమాట. సాటర్డే సాటర్డే ఇంక అయితే తీసుకొచ్చి పైన అయితే ఆరేస్తున్నాను. చూడండి, ఇందాకైతే బట్టలు ఉతికి ఆరేసి అయితే వెళ్ళాను, అవి ఆరిపోయాయి కూడా. ఇంకా బెడ్షీట్స్ అయితే ఉతికి అయితే ఆరేస్తున్నాను. సాటర్డే సాటర్డే మొత్తం ఇల్లంతా క్లీన్ అయితే చేస్తాను. టైం వచ్చేసి అయితే 10 అయిందనమాట. లంచ్ అయితే ప్రిపేర్ చేయాలి. బెడ్షీట్స్ అన్నీ ఉతికి ఆరేసి అన్ని బెడ్షీట్స్ ఉన్నాయన్నమాట. ఇవన్నీ వేసుకునేటప్పుడు ఏం అర్థం కావు, కానీ ఉతకాలంటే మటుకి చాలా టైం పడుతుంది. బెడ్షీట్స్ అన్నీ అయితే ఉతికాలు ఆరేస్తున్నాను అనమాట. పిచ్చుకలు అయితే చూడండి ఎలా సౌండ్స్ చేస్తున్నాయో మంచిగా. ఇంటి వెనక అన్ని చెట్లు అనమాట. ఇంకా చెట్ల మీద అయితే బాగా కూర్చొని అరుస్తూ ఉంటాయి మార్నింగ్ టు ఈవినింగ్. అదొక సరదాగా ఉంటుంది అనమాట ఆ కోకిల పాటలు వింటూ ఉంటే. పక్షులు అరుస్తూ ఉంటే చాలా బాగుంటుంది అనమాట వినటానికి, వినసొంపుగా.
వాటికైతే ఇలా తీగల మీద అయితే వేసాను. ఇంకా ఎండలు అయితే చాలా బాగా కాస్తున్నాయి అన్నమాట. 1 వీక్ నుంచి 10 మినిట్స్ కూడా నిలబడలేకపోతున్నాము. ఇదిగో చూడండి, ఇలా అయితే అన్నీ ఆరేసాను అనమాట పట్టిన వాటికి. పట్టినవి ఏంటంటే గోడల మీద అయితే అలా వేసేసాను, అవి ఆరిపోతాయి అన్నమాట. బట్టలు అయితే మ్యాక్సిమం ఆరిపోయాయి.
నిన్నైతే బజార్కి వెళ్ళి టమాటాలు, కాకరకాయలు, బెండకాయలు, పచ్చిమిర్చి అయితే తీసుకొని వచ్చాను. ఇంక ఈరోజు అయితే కాకరకాయలు అయితే చెక్కు తీసి కట్ చేసి అయితే ఎండబెట్టాలి. రేపు చేస్తాను అనమాట. అలా చేస్తే ఏంటంటే ఆయిల్ కూడా తక్కువ పట్టిద్ది అనమాట. ఆయిల్ కూడా ఇప్పుడు ఎంత తగ్గించుకుంటే అంత మంచిది కదా, అందుకనేసి నేనైతే ఎప్పుడు ఇలాగే ఎండబెడతాను అనమాట. ఇప్పుడు లంచ్కి వచ్చేసి అయితే బెండకాయ కర్రీ అనమాట. నేనైతే బెండకాయలు అయితే కడగలేదు, తుడిచి అయితే కోస్తున్నాను అనమాట. బియ్యం కూడా ఆల్రెడీ కడిగి పెట్టేశాను. ఇంక ఈ బెండకాయలు అయితే కోసేసి రైస్ వండి కర్రీ చేసేయాలి.
వచ్చేసి ఏంటంటే మనం చిన్నప్పటి నుంచి వింటూనే ఉంటాం,
బెండకాయ తింటే బాగా మ్యాక్స్ అయితే వస్తాయి అని అంటారు. ఇంకైతే ఒక కట్ చేసి అయితే వండేసాను. తిని అయితే మా నాన్న అయితే పొలానికి వెళ్తున్నాడు అనేసి నేను కూడా అయితే మా నాన్న అయితే వచ్చేసాను. ఈ మందులు దేనికంటే మినుముకి బూడిద తెగులు రాకుండా, పురుగు ఏమన్నా
మందు ఏంటంటే పురుగున్న పోవడానికి అనమాట.
రెండు అయితే అట్లా వేరు వేరుగా అయితే కలిపేసాడు అనమాట. ఈ సంవత్సరం మినప చేలు అయితే చాలా బాగున్నాయి అన్నమాట. మినుము కానీ పెసర కానీ చేసి చూడండి, ఇక్కడంతా బాగా పచ్చగా మినుము అయితే బాగా చెట్లు కూడా ఎత్తు బాగా పెరిగాయి అన్నమాట. చూడటానికి చాలా బాగుందన్నమాట. ఇంకా మా నాన్న అయితే చూడండి మందు అయితే కొడుతున్నాడు అనమాట మినుముకి. ఇక్కడ వచ్చేసి అయితే మినప చెట్లు చూడండి, అక్కడక్కడక్కడక్కడ ఎలా బాగా మొలిచాయో. అవైతే ఫస్ట్ వాటర్ పడి అయితే అన్నీ సరిగా మొలవలేదు, మొలిచిన కాడికి అయితే చాలా బాగా వచ్చాయి అన్నమాట. మినప చెట్టు చూసినట్టయితే చూడండి, చాలా బాగా కాయలన్నీ చూడండి ఎలా బాగా పడుతున్నాయో. ఇవి అయితే చిన్నప్పుడు అయితే మేమైతే పచ్చి పచ్చి తినేవాళ్ళం అనమాట. పూతలు కూడా చూడండి చాలా బాగున్నాయి. చెట్లు కూడా చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి. అవి ఎండితే ఇంక మనకైతే మినుములు వస్తాయి అన్నమాట. ఇంకా ఇవి పండడానికి అయితే 20 డేస్ టైం ఉంటుంది. చూడండి పూతలు ఎంత బాగున్నాయో, పూతలు కాయలు బాగా పట్టాయి.
చూసినట్టయితే చాలా బాగున్నాయి అన్నమాట. కాయలు కూడా బాగా పడ్డాయి. చూడండి ఎంత పచ్చగా ఉందో. ఇంకా అవి కూడా అప్పుడు అవన్నీ మొలిసినట్టయితే ఇంకా బాగా వచ్చాయి. ఇప్పుడే ఇలా ఉందంటే అవి కూడా మొలిచింటే ఇంకా చాలా బాగుండేది అనమాట. తెగుళ్ళు ఏం రాకుండా కొడుతున్నారు అనమాట మా నాన్నగారు. చూడండి అసలు ఎంత బాగున్నాయో పూతలు. అయితే వచ్చేసాం అనమాట. ఇంకా బెడ్షీట్స్ అయితే అన్నీ ఆరిపోయాయి. ఇంక బట్టలు కూడా ఇప్పుడే తీస్తున్నా. ఇవి అన్నీ మడతేసరికి సరిపోద్ది అనమాట.
ఇలా అన్నీ మడతేసి అయితే ఎవరి కబోర్డ్లో వాళ్ళు పెట్టేశాను.